నమస్తే అందరికీ, welcome to Nagaraj T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ రాజీవ్ యువ వికాసం పథకం సంబంధించి ఇక్కడ గడువు పద్నాలుగు వరకు పెంపు, భట్టి విక్రమార్క వెల్లడి అని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ రాజీవ్ యువ వికాసం గడువు పద్నాలుగు వరకు పెంపు, భట్టి విక్రమార్క వెల్లడి అంటూ సో ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకం గడువు ఏప్రిల్ పద్నాలుగు వరకు పొడిగించినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారంటూ ఇక్కడ చూడొచ్చు. ఈ యొక్క గడువునైతే పొడిగించడం జరిగింది మిత్రులారా, ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా. దరఖాస్తుల స్వీకరణ నుంచి గ్రౌండింగ్ వరకు నిరుద్యోగ యువతకు ఇబ్బందులు లేకుండా సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. సోమవారం ప్రగతి భవన్ నుంచి సీఎస్ శాంతికుమారి జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ నిరుద్యోగ యువత సొంత కాళ్లపై నిలబడాలన్న ఆశయంతో ఈ పథకాన్ని చేపట్టాం. మండల పరిషత్ పురపాలక కార్యాలయాల్లో దరఖాస్తులు అందుబాటులో పెట్టాలి. ఆ అభ్యర్థులు అక్కడే దరఖాస్తు చేసుకునేలా ఏర్పాట్లు చేయాలి. అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని పేర్కొన్నారంటూ కూడా ఇక్కడైతే ఇచ్చారు మనకు. ఈ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు పరిశ్రమల శాఖ అవగాహన కల్పిస్తుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, ఎస్సీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారని చెప్పేసి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు మొత్తం ఈ గైడ్లైన్స్ అవన్నీ చెక్ చేసుకొని జాగ్రత్తగా అప్లై అయితే చేసుకోండి. పద్నాలుగు వరకు అయితే గడువును పెంచడం అయితే జరిగింది. సో పొడిగించడం అయితే జరిగింది అనమాట. సో ఇదన్నమాట అప్డేట్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ ముందుకు వస్తాను.